జై బాలయ్య! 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 రాయలసీమ సింహం జిందాబాద్!
అనంతపురంలో విజయోత్సవ వేడుక జరుపుకొని, డాకు మహారాజ్ విజయోత్సవ వేడుక జరుపుకొని, అది అద్భుతమైన ఘన విజయం సాధించి మేమందరం సంతోషంతో, ఆనందంతో ఇలాంటి సమయంలోనే మరో ఒక పండుగలాగా మా బాలయ్య బాబు అభిమానులు అందరూ సగర్వంగా, ప్రపంచవ్యాప్తంగా ఉండే బాలయ్య బాబు అభిమానులు అందరూ సగర్వంగా కాలరు ఎగరేసి గొప్పగా చెప్పుకునే ఒక అద్భుతమైన అవార్డు కేంద్ర ప్రభుత్వం మా బాలయ్య బాబు గారితో సత్కరించడం నిజంగా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు అందించిన కేంద్ర ప్రభుత్వానికి ప్రపంచవ్యాప్తంగా ఉండే మా బాలయ్య బాబు అభిమానులందరి తరపున కూడా కేంద్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బాలకృష్ణ గారికి ఇప్పుడు అవార్డు ఈరోజు ఇప్పటి వరకు రాకపోవడం అనేది, అంటే ఎప్పుడో రావాల్సింది. ఆదిత్య C69, Bhairava ద్వీపం అలాంటి సమయంలోనే అవార్డు రావాల్సింది. కానీ ఏ రోజు బాలయ్య బాబు అవార్డుల కోసం, రివార్డుల కోసం, కలెక్షన్స్ కోసం ఏది ఎప్పుడు ఆయన ప్రాకులాడలేదు. అభిమానులందరినీ క్రమశిక్షణగా పెట్టాడు. తనకు కష్టపడడం తప్ప ఇతరు ఏమీ తెలియదు. కష్టపడ్డాడు, ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు. ఆ పాత్రలకే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినందుకు మాకు నిజంగా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా బాలకృష్ణ గారు తన సినిమా కెరియర్ 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న తరువాత, అంటే దాదాపు 110 సినిమాలు హీరోగా చేసిన భారతదేశంలో ఏకైక హీరో. అలాగే కళల విభాగంలో బాలకృష్ణ గారికి పద్మవిభూషణ్ ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషం. ఇది అభినందనీయం. ఈ వేడుకను, ఈ సంతోషాన్ని అందరికీ తెలియజేయడానికి ఈరోజు అనంతపురం అంటేనే మాకు ఒక క్లాక్ టవర్ అనేది ఒక సింబాలిక్, ఐకానిక్ ఇది. రిపబ్లిక్ డే సెలబ్రేషన్ సమయంలో ఈ గుడ్ న్యూస్ రావడం అనేది కూడా మా అందరికీ చాలా ఆనందాన్ని అందించింది. మా బాలయ్య బాబు గారికి ఇలాంటి సత్కారాలు, ఆయన వైద్య విభాగంలో బసవతారకం హాస్పిటల్ చేస్తున్న సేవలు కానివ్వచ్చు, హిందూపురం నియోజకవర్గంలో మూడు సార్లు హ్యాట్రిక్ విజయాలు అందించి హిందూపురం ప్రజలకు నీళ్లు అందించి ప్రజా సేవ చేస్తున్నారు. దానికి కూడా మరో అవార్డు కూడా ఇవ్వచ్చు. అంటే ఏ రంగంలో అయినా బాలకృష్ణ గారికి ప్రతి అవార్డుకి అర్హత ఉంది. కాకపోతే ఈ రోజు ఆయన పోషించిన అన్ని పాత్రలకి కళల విభాగంలో రావడం అనేది నిజంగా ఆ నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని, నటనా వారసత్వాన్ని ఈ రోజు ఇది ఒక ఉదాహరణలాగా, ఇది ఒక గర్వకారణంగా చెప్పుకోవడానికి మాకు ఇది. జై బాలయ్య!
జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!
జై బాలయ్య! జై బాలయ్య!
జై బాలయ్య!